ఓం నమో భగవతే వాసుదేవాయ. సభలో అవమానం పాలైనను అనేటటువంటి ద్రౌపదీదేవి తన కోపాన్ని అంతటి కూడా ధర్మరాజు గారి మీద చూపించి ఆయనకి తెలిసేటట్టుగా మాట్లాడడం మొదలుపెట్టింది. మొట్టమొదటి బాణం ధర్మరాజు గారి మీదకి పడింది. ఇక్కడ బాణం అంటే ఏదో విల్లు ఎక్కుపెట్టి కొట్టినటువంటి బాణం కాదు, మాటల బాణం. శుద్ధమైన అంతరంగం కలిగి సమస్తమైన ధర్మాధర్మాలను తెలిసి ఉన్నవాడు, దుష్ట శిక్షణ శిష్టరక్షణ చేయడంలో పరాక్రమం కలిగిన వాడే ఉన్నవాడు ఒకడు ఉండి, సకల అస్త్రశస్త్రములు తెలిసి ఉన్నవాడు ఒకడు ఉండి, ఎటువంటి శత్రువులనైనా సరే మర్దించగలిగిన భుజశౌర్యం కలిగిన వారై ఉండి, ఇలాంటి ఐదుగురు గంధర్వులు నాకు భర్తలు అయి ఉండి, ఒకడు నన్ను వెంట తరిమి కింద పడేసి తన్నితే ఊరుకున్నారు అంటే, ఇలాంటి పరిభావం నాకు జరిగింది అంటే ఈ రాజ్యంలో మిగిలిన ఆడవాళ్ళు ఎలా బతకగలుగుతున్నారు అని అడిగింది. ఈ మాటలు తిన్నగా అనకుండా తన భర్తకు అర్థమయ్యేటట్టుగా జవాబు చెప్పవలసిన బాధ్యత ధర్మరాజుకే అంటగట్టింది. ద్రౌపది మాట అంటే అలా ఉంటుంది. ఆవిడ మాట అంటే ఏదో లేకి మాట, తేలిక మాట, పిచ్చి మాట, అమాయకపు మాట ఏమీ ఉండదు. ద్రౌపదీదేవి మాట్లాడింది అంటే సముద్రం అంత లోతు ఉంటుంది. ఇప్పుడు ఆవిడ అడిగిన దానికి జవాబు ధర్మరాజు చెప్పాలని ఆవిడ ఉద్దేశం. ఇప్పుడు ధర్మం ఏమిటో ఆయన చెప్పాలి. అతడు నన్నే ఇలా వెంట తరిమాడు అంటే ఈ దేశంలో ఏ ఆడది సుఖ సంతోషాలతో బతకగలదు? నేనే ఇలా అయిపోయినా పట్టించుకోని వాళ్ళు ఏ ఆడది ఎలా అయిపోతే మాత్రం పట్టించుకుంటారు? క్షత్రియులై పుట్టి ఐదుగురు పరాక్రమోపేతులైన వారు రాజ్యంలో ఉండి కూడా ఒక ఆడదానికి రక్షణ లేకపోతే మీ పరాక్రమాలు ఎందుకు కాల్సన? ఇలాంటి వాడిని చంపకుండా మీరు దాక్కోవడం ఎందుకు అని అడిగింది. ఇప్పుడు ఆవిడ ఒక పెద్ద ధర్మ సమస్యను పైకెత్తింది. ఇప్పుడు ఆవిడ ధర్మరాజుతో మాట్లాడడం మొదలుపెట్టింది. కానీ ఆమె ధర్మరాజుతో మాట్లాడుతున్నట్టుగా మాత్రం పైకి కనబడదు. ఆవిడ దొరకట్లేదు. కానీ ఎవరు దీనిని పుచ్చుకోవాలో ఆయనకు కావలసినదంతా దొరికేసింది. తన మీదనే ప్రశ్న పడింది అనుకున్నాడు ధర్మరాజు గారు. ఆమె ధర్మం గురించి ఎవరిని అడుగుతున్నది అన్నది మిగిలిన వాళ్ళకి ఎవ్వరికీ అర్థం కాలేదు. ఈ ప్రశ్న వేసి ఆమె సభ వంక తిరిగింది. ఒక ప్రశ్న తాను వేస్తే జవాబు చెప్పాలనుకున్నప్పుడు ముందు మాట్లాడవలసిన వాడు రాజు. కానీ రాజు ఏమీ మాట్లాడలేదు. కాబట్టి ఎవడు సభాపతియో ఎవడు రాజో వాడు తన చేతకానితనాన్ని నిరూపించేసుకున్నాడు. కాబట్టి ఇప్పుడు సభ వంక తిరిగింది. మహాపతివ్రతనై చక్కని నడవడి కలిగిన దానినై ఉన్న సాధ్వినైన నన్ను ఇంతమంది చూస్తూ ఉండగా కీచకుడు అవమానం చేశాడు. ఎవ్వరూ మాట్లాడరా, ఇంతేనా మీదయ అని అడిగింది. భగవంతుడు ఈ సాధ్వికి ఇన్ని కష్టాలు పెట్టాడు. ఆ దిక్కుమాలిన కీచకుడు సభ అని కూడా చూడకుండా అలా తరుముకు వచ్చాడు. పాపం ఎన్ని అవమానాల పాలైపోయింది అని పైకి అనలేక లోపలికి మింగుకోలేక సభలోని వాళ్ళందరూ బాధపడుతూ తలలు వంచుకుని కూర్చున్నారు. ఇప్పుడు రాజు పిరికితనం బయటకు వచ్చేసింది. సభ పిరికితనం బయటకు వచ్చేసింది. పతులు మాట్లాడలేదు. ఆ రోజున నిర్దయతో కూడిన వారే అందరూ ఉండిపోతే ఒక్కరు కూడా ఆవిడ వేసిన ప్రశ్నకు జవాబు చెప్పలేక సభ అంతా నిలబడిపోతే ఆమె ఇప్పుడు రాజు వంక తిరిగి మాట్లాడింది.
ఆవిడ తిన్ననైన ప్రశ్న వేసిందండి. ఆవిడంది, నేను ఇప్పుడు ఒక మాట స్పష్టంగా అడుగుతున్నాను. ఎందుకు నేను విరాట రాజుతో మాట్లాడుతున్నానో తెలుసా? ప్రభుత్వం ఇతనిది, అధికారం ఇతనిది. ఇతను రాజుగా సింహాసనం మీద కూర్చుని ఉన్నాడు. నేనిప్పుడు ఆ రాజుని నింద చేయవచ్చు. నేను రాజును నిందిస్తాను. ఎక్కడైనా ఎవరైనా సరే అధర్మం వనరిస్తే అటువంటి వానిని పట్టి శిక్షించవలసిన బాధ్యత ప్రభువుది. అటువంటప్పుడు కీచకుడు చేసిన అపరాధాన్ని నన్ను తన్ని కింద పడవేయడం నీ కంటితో నువ్వు చూసావు. చూసి మాట్లాడకుండా అలా కూర్చున్నావు. కాబట్టి నేను నిన్ను తప్పుపడితే నీ ధర్మం నువ్వు నిర్వర్తించలేకపోతున్నావు అని అంటే అందులో తప్పేమిటి అని అడిగింది. ఇప్పుడు రాజు అటో ఇటో సమాధానం చెప్పాలి. ద్రౌపదీదేవిని అంటే సైరంధ్రిగా ఉన్నటువంటి ద్రౌపదీదేవిని అనడానికి ఏమీ లేదు. కాబట్టి ఇప్పుడు కీచకుణ్ణి నిగ్రహించాలి. కానీ రాజు కీచకుణ్ణి నిగ్రహించగల శక్తి కలవాడు కాదు. తన పదవిని నిలబడాలి అంటే కీచకుణ్ణి బతిమాలుకోవాలి. కీచకుడికి వ్యతిరేకంగా చెప్పుకోవడానికి ఆ రాజ్యంలో ఎవ్వరూ లేరు. రాజుగా ఉన్న విరాటరాజు కీచకుణ్ణి కన్నా తక్కువ రాజు. ఇప్పుడు విరాటరాజు ప్రవర్తన బట్టి ధర్మరాజు నిర్ణయం తీసుకోవాలి. అంటే పరోక్షంగా ఆవిడ భర్తలు నిర్ణయం తీసుకోవాల్సిన స్థితిని తీసుకువచ్చేసింది సభలో ఆవిడ. ఇది ఆవిడ ప్రౌఢిమ, ఇది ఆవిడకు ఉన్న చాకచక్యం. ఇప్పుడు కీచకుడు అవమాన భారంతో అక్కడే నిలబడి ఉన్నాడు. వెనక్కి తిరిగి వెళ్ళిపోలేదు. అలా వెళ్ళకపోవడమే వాడి కొంప ముంచేసింది. కీచకుడు పేరుకి దండనాథుడే కానీ ఆ రాజ్యానికి అతనే ప్రభువులా ప్రవర్తిస్తున్నాడు. విరాటుడు పేరుకు రాజే కానీ యథార్థానికి కీచకుడు మోచేతి నీళ్లు తాగుతున్న వెర్రివాడు. ఈ సందర్భంలో అంతే, అలాగే అనుకోవాలి మనం. అంతకు మించి స్థాయి లేదు. కానీ ఇప్పుడు విరాటరాజు ఏదో ఒకటి మాట్లాడాలి కదా, అందుకని ఆయన అన్నాడు, ఈమె ఇప్పుడు నన్ను అడుగుతున్నది ఏమి ఆజ్ఞ ఇవ్వాలి అని మనసులో ఆలోచించి ఆవిడ వంక చూశాడు. కానీ ఏమీ మాట్లాడలేదు. కీచకుడు వంక తిరిగాడు. అతను కోపంతో ఊగిపోతున్నాడు. అతనిని చూసి నిండు సభలో నీ గురించి అలా మాట్లాడిందని నీవు ఏమీ అనుకోవద్దు. నీవు కోరుకున్నా కూడా నీకు లొంగకుండా ఇలా రాజవీధిలో పరిగెత్తుకు వచ్చి సభలో నిలబడి, రాజా నువ్వు అతనిని శిక్షించవా అని నీ స్థాయి తెలియకుండా నిన్ను శిక్షించమని అడగడమేమిటి? అవన్నీ నీవు మనసులో పెట్టుకోవద్దు. అవన్నీ మనసులోంచి తీసేయి. కోపం తగ్గించుకుని ముందు నువ్వు సంతోషంగా ఇంటికి వెళ్ళు అని ప్రభువే ముందు ఈ మాట అంటే కీచకుడికి అప్పటికి అవమానం తగ్గి సంతోషంగా తన ఇంటికి తాను వెళ్ళిపోయి ఉండేవాడు. ఇప్పుడు ఆవిడికి రెండు అవమానాలు వచ్చాయి. ఒకటి కీచకుడు తనను తన్నడం, రెండవది తన భర్తలు ఎదురుగుండా ఉండగానే ప్రభు అలా మాట్లాడడంతో కీచకుడు అక్కడి నుంచి సురక్షితంగా వెళ్ళిపోవడం. కానీ ఆవిడ భరించింది. ఆవిడికి ఆ ఓర్మి ఉంది. అటువంటి ఓర్పు కలిగిన స్త్రీల వలననే ఈ దేశంలో నెలకొక వాన పడుతోంది అన్నది తెలుసుకోవాలి. స్త్రీ గురించి అంత గౌరవించి మాట్లాడాయండి శాస్త్రాలు.
కాబట్టి రాజు అన్నదానికి అన్న విషయంలో న్యాయం లేకపోయినప్పటికీ కీచకుడు వెళ్ళిపోయాడు అనే విషయాన్ని, రాజుగారు వెళ్ళిపోమ్మంటే వెళ్ళిపోయాడు అన్న విషయాన్ని ఆవిడ భరించింది. ఇప్పుడు విరాటరాజు కూడా తనకు న్యాయం చేయకపోయేసరికి ఆ తల్లి మళ్ళా తిరిగి మాట్లాడడానికి సిద్ధపడుతున్నది. అప్పుడు ధర్మరాజు ఆమెను ఉత్తరక్షణం అంతఃపురంలోకి పంపించి వేయాలి అని నిర్ణయించుకున్నాడు. ఆమె ఇంకా సభలో ఉండడానికి వీలు లేదు, సభ నుంచి పంపించి వేయాలి. ఆమె సభలోంచి వెళ్ళిపోయేటట్టుగా మాట్లాడాలి. ప్రభువు కూడా ఆవిడ ఇంకేమీ అడగకుండా సభలోంచి వెళ్ళిపోతేనే బాగుండును అని అనుకుంటున్నాడు. ఇప్పుడు ధర్మరాజు గారి బాధ్యత నెత్తిన పెట్టుకుని మాట్లాడాలి. కాబట్టి ధర్మరాజు గారికి విపరీతమైన కోపం వచ్చేసింది. ఆ కోపాన్ని మూడు కారణాలకు వచ్చింది. ఒకటి, తన భార్యను కీచకుడు తన్ని నేల మీద పడివేసినందుకు. అలా రాలేదు అనుకుంటే అంతకన్నా అసహ్యకరమైన విషయం ఇంకొకటి ఉండదు, అంతే కదండి. భర్తగా అతనికి కోపం రాకుండా ఉంది అంటే ఎంత పనికిరానివాడో భర్త అనేది తెలిసిపోతుంది. అలా రాకుండా ఉన్నట్లయితే అది భర్తృత్వమే కాదు. కాబట్టి కోపం వచ్చి తీరుతుంది. అది మొదటి కారణం. ఇక రెండవ కారణం, సమయాసమయాలను చూడకుండా అసలు రాజు కూడా మాట్లాడకముందే ఇన్ని చెప్పి తీసుకువచ్చిన చెట్టు పీకి విరాటరాజును కీచకుణ్ణి చంపేస్తానని భీముడు సైగ చేయడం. మూడవది, విరాటరాజు చేతకానితనాన్ని చూసి కూడా కీచకుడు వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు కూడా ఇంకా నిలబడి మాట్లాడడానికి ప్రయత్నిస్తున్న ద్రౌపదీదేవి ఆలోచించి సమస్యను పరిష్కరించే అవకాశం ఇవ్వకుండా తనకి ఇబ్బందిని పెడుతోంది. ఆమె కోపంతో ఇంకా మాట్లాడడం ధర్మరాజు గారికి జీర్ణం కాలేదు. ఈ మూడు ఆయన కోపానికి కారణాలు. కానీ అది ఆయన కోపపడవలసిన సమయం కాదు. అందుకని ఆయన తన కోపాన్ని దిగమించుకుని ఒక సన్యాసి చాలా ప్రశాంతంగా మాట్లాడితే ఎలా మాట్లాడతాడో అలా మాట్లాడాలి. ఇంత కోపాన్ని దిగమింగి అంత శాంతంగా మాట్లాడడం అంటే అది అంత తేలికైన విషయం కాదు. కానీ ధర్మరాజు గారు తనలోని అంతఃశత్రువుని నిగ్రహించగలిగిన శక్తి ఉన్నవాడు. అది ఆయన పరాక్రమం. తన కోపం తనకు వశమై ఉన్నవాడు. ఇప్పుడు నేను కోప్పడితే సందర్భమే మారిపోతుంది. కాబట్టి ఇప్పుడు నేను దానిని నిగ్రహించి ఏ వికారమూ లేనివాడిలా మామూలుగా మాట్లాడాలి. ఒక్క మాట కూడా తోలకూడదు. కానీ ఆ మాట అర్థమై ద్రౌపది మాత్రం వెంటనే సభలోంచి వెళ్ళిపోవాలి అని అనుకున్నాడు. అలా మాట్లాడడం అంత తేలికైన విషయం కాదండి, చాలా కష్టం. ఆవిడ పైకి చెప్పకుండా ధర్మరాజుతో ఎలా మాట్లాడిందో ఆయన కూడా పైకి చెప్పకుండా పాంచాలితోటి అలా మాట్లాడాడు. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటుంటే ఎంత రసవత్తరంగా ఎంత గుంభనంగా ఉంటుందో చూడాలి. ద్రౌపదీదేవిని ఉద్దేశించి ధర్మరాజు గారు అన్నాడు, రాజు ఈ సభవారు నీ కష్టమంతా విన్నారు, తెలుసుకున్నారు. ఏం చేయగలరో చూసావుగా, చేయగలని వాళ్ళు లేరు అనేది లోపల మాట. ఇంకా ఇక్కడ నిలబడి ఎందుకు మాట్లాడాలని ప్రయత్నిస్తున్నావు అంటే నువ్వు ఏం మాట్లాడితే మాత్రం ఇక్కడ వినేవారు ఉన్నాళ్ళని అనుకుంటున్నావు.
అనేది ఆయన మనసులో మాట. కాబట్టి ఇక్కడి నుండి సుదేష్ణ సదనానికి వెళ్ళిపో. నీకు ఇంత పరాభవం జరుగుతుంటే నీ భర్తలైన ఐదుగురు గంధర్వులకు కోపం రాలేదని నువ్వు అనుకుంటున్నావా? ఎందుకు వాళ్ళు నిన్ను రక్షించలేదని అనుకుంటున్నావు? వాళ్ళకి నీకు ఏ ఒప్పందం ఉందో, ఏ కారణం చేత వాళ్ళు ఇప్పుడు బయటపడి వారి సమర్థతను బయటపెట్టలేకపోయారో తెలుసుకోలేని దానివా? నీకింత అవమానం జరిగితే వాళ్ళు ఊరుకుంటారని అనుకుంటున్నావా? తగిన సమయం వచ్చినప్పుడు వాళ్ళు నిన్ను రక్షించరా? ఇది తెలిసి ఇంకా సభలో నిలబడి ఎందుకు మాట్లాడాలని అనుకుంటున్నావు? వెంటనే ఇక్కడి నుంచి సుదేష్ణ మందిరానికి వెళ్ళిపో. పతివ్రతలైన స్త్రీలు భర్తలను ధిక్కరించి సభలో నిలబడి అలా మాట్లాడవచ్చునా? ఎందుకు అలా నిలబడి మాట్లాడుతున్నావు అని అంటూ అలా అనేసరికి ద్రౌపదీదేవి చేతులెత్తి నోరు విప్పి ఏదో మాట్లాడిపోయింది. అంతే, ఆవిడ వెంటనే పెంపయ్యాలనుకున్నాడు ధర్మరాజు. ఆమె ఏదో మాట్లాడిపోతుంటే ఆగు అన్నాడు. ఏమిటి సభలో రెండు చేతులు తిప్పుతూ నాట్యకత్తలు నిలబడినట్టు భర్తలను ధిక్కరిస్తూ విమర్శిస్తూ ఏమిటా నిలబడి మాట్లాడడం? నీవు నాట్యకత్తవా పతివ్రతవా? అది ఆ మాట్లాడే తీరు. నీవు అలా నిలబడవచ్చునా? నేను చెప్పాను కదా, గంధర్వులైన నీ ఐదుగురు భర్తలు కోపం చెందే ఉంటారు. వాళ్ళకి సమయాసమయాలు తెలుసు. నీవు నర్తకివా? ఎందుకు అలా చేతులు తిప్పుతున్నావు? అవతలికి వెళ్ళు అన్నాడు. ఈ మాట అనేసరికి ద్రౌపదీదేవి వెంటనే వెళ్ళిపోయేటటువంటి అమాయకురాలేం కాదు. తాను ధర్మరాజుతో మాట్లాడుతున్నదన్న విషయం ఆవిడకు తెలుసు. ఆవిడంది, కంకభట్ట, నా భర్త నటుడే, అంతఃపురంలో నాట్యాలు నేర్పుతున్నాడు. పెద్దవారు ఎలా ఉంటారో పిన్నవారు కూడా అలానే ఉంటారు. రోజూ నాట్యాలు నేర్పే భర్త దగ్గర ఉన్న నాకు కూడా నాట్యం కాకపోతే ఇంకేం వస్తుంది? అదే వచ్చింది. అందుకని చేతులు తిప్పి నాట్యం చేశానులే. నీకు ఇంకొక విషయం తెలుసా? నాట్యం చేయడమే కాదు, నా ఇంకొక భర్త నటుడు, ఇంకొకడు జోదరి. వాడు జూదం వాడి ఈ స్థితిని నాకు కల్పించాడు. నీకు అది కూడా చెబుతున్నాను కంకభట్ట అంది. ఇంత ధర్మరాజు గారు కూడా తెల్లబోయి ఆశ్చర్యపోయి ఉండిపోయాడు. మాట్లాడడానికి ఇంకేమీ లేవు అన్నట్టుగా ఉండిపోయాడు. ఆయన ఇంకేం మాట్లాడతాడండి అసలు? ఆయన హృదయం ఆవిడకి అర్థమైపోయింది. ఆవిడ ఆక్రోశం ఆవిడ వెళ్ళబుచ్చింది. తను ఎంత బాధపడిపోతుందో చెప్పింది. నిజమే కదండి, ఒక స్త్రీ ఎదురుగుండా భర్త ఉన్నాడు, కానీ ఆయనే తన భర్త అని చెప్పుకోలేని పరిస్థితి. కాబట్టి అంతటి బాధపడుతున్న స్త్రీ ఇంకేమీ మాట్లాడలేక నిశ్శబ్దంగా అక్కడి నుంచి బయలుదేరి సుదేష్ణ మందిరంలోకి వెళ్ళిపోయింది. ఆవిడ అంతఃపురంలోకి వెళ్ళేసరికి సుదేష్ణ ఎదురు వచ్చి ఏమీ తెలియని దానిలా, అదేమిటి ఆ కళ్ళేమిటి అలా ఉన్నాయి, ఆ కాటుకేమిటి ముఖమంతా అలుంకుపోయింది, నిన్ను చూస్తుంటే చాలా బాధగా ఉంది, ఆ జుట్టేమిటి అలా చెదురుకుపోయింది, ఎందుకు నీ ముఖం అలా బడిలిపోయినట్టుగా ఉంది, అసలు నీకేమైందో నాకు చెప్పు అని ఆమె ఆ రోజున గొప్ప నటన చేసి మాట్లాడింది.
ఇప్పుడు సైరంధ్రి వెంటనే చెప్పింది, నీవు నన్ను మదిర తీసుకురమ్మని పంపించావు. నేను మదిర కోసం వెళ్ళాను. అక్కడ నీ తమ్ముడు ప్రవర్తించకూడని రీతిలో కామంతో కళ్ళు మూసుకుపోయి ప్రవర్తించాడు. నేను అతని బారి నుండి తప్పించుకోవడానికి రాచవీధిలో పరిగెత్తి సభలోకి వెళ్ళాను. అతను నన్ను తన్ని కింద పడేశాడు. ప్రభువు నాకు ఏ న్యాయమూ చెయ్యలేదు. ఏడుస్తూ ఇక్కడికి వచ్చానంది. అంటే సుదేష్నంది, అయ్యయ్యో, నా తమ్ముడు అంత పనిచేశాడా? సైరంధ్రి, నీవేమీ బెంగ పెట్టుకోవద్దు. నేను కీచకుడికి ఏ శిక్ష వేస్తానో చూడు. వాడిని వదిలేస్తాననుకుంటున్నావా? మా తమ్ముడికి శిక్ష వేస్తాను. నువ్వు ఊరడిల్లు, నీవేమీ భయపడకు అంది. ఆవిడ ఏమనుకుందంటే తాడో పేడో ఈవిడే తేల్చుకొస్తుంది అనుకుంది. ఇది ఎటూ తేలని రీతిలో ఈవిడ తిరిగి వచ్చింది. ఇప్పుడు తాను అలా నటించకపోతే ఖచ్చితంగా భర్తలకు చెబుతుంది. అందుకని తాను కీచకుడికి శిక్ష వేయిస్తాను అని చెప్పింది. ఆమె ఎంత అసత్యం మాట్లాడుతున్నది అనే విషయాన్ని గమనించిన పాంచాలిదేవి అంది, సుదేష్ణ, నీవేమీ చెయ్యక్కర్లేదు. నీవు కీచకుడికి శిక్షలు వేయించనక్కర్లేదు. నీ తమ్ముడిని నీవేమీ ఆవేయనక్కర్లేదు. అతనిని నువ్వేమీ బాధ పెట్టక్కర్లేదు. నన్నే కాదు, ఇక ఈ ఊళ్ళో ఉన్న ఆడవారెవ్వరికీ ఇలాంటి ఇబ్బంది కలగకుండా కీచకుడికి పీక నిలవేయడానికి నా పతులు ఉద్యుక్తులవుతున్నారు. కీచకుడు ఇక ఉండడు. ఆ విషయం నా భర్తలు చూసుకుంటారు. నీవేమీ చెయ్యక్కర్లేదు అంది. ఈ మాట ఆవిడ అనగానే సుదేష్ణతో పాటు అంతఃపుర స్త్రీలందరూ కూడా ఉలిక్కిపడ్డారండి. ఏ క్షణాన ఏం జరుగుతుందో, ఏ క్షణాన కీచకుడు చచ్చిపోతాడో, ఏ క్షణాన గంధర్వులు వస్తారో, ఏ క్షణంలో ఎవరి జోలికి వస్తారో, ఎవరెవరిని చంపేస్తారోననే భయంతో అందరూ భయపడిపోవడం మొదలెట్టారు. అసలు ఇంకా కీచకుడిని చంపింది లేదు. కానీ సైరంధ్రి వాక్కుకి అంతఃపురం అంతా భయంలో ఉంది. ఎవరితో మాట్లాడుకున్నా ఏ మాట వస్తుందోనని ఎవరు ఎవరితో మాట్లాడుకోవడం మానేశారు. అంతఃపురం అంతా అంత నిశ్శబ్దంగా ఉంది. గంధర్వులు ఎప్పుడు వచ్చి ఎవరిని చంపేస్తారోనని ఎవరి మానాన వాళ్ళు ఎవరి గదుల్లో వాళ్ళు పడుకున్నారు. సైరంధ్రి దగ్గరకు కూడా ఎవరూ రావడం లేదు. ఆవిడ ఒక్కర్తే ఉంది. ఆవిడికి నిద్ర పట్టలేదు. ఆమె ఒక పక్కకి పడుకుంది కానీ బుస్సలు కొడుతోంది. కన్నుల నీరు కారిపోతోంది. ఎలాగైనా కీచకుడు చచ్చిపోవాలి. కీచకుణ్ణి చంపగలిగిన వాడెవడో కూడా తనకి తెలుసు. ఇప్పుడు భీముడు ఏం చేస్తున్నాడో చూడాలనుకుంది. భర్త దగ్గరికి వెడుతోంది కాబట్టి ఉతికిన బట్ట కట్టుకుంది. ఆ తల్లి యుక్తాయుక్త విచక్షణ చేసింది. భీమసేనుడు ఉన్న వంటలవాని గది వైపుకు నడక ప్రారంభించింది. అసలు ఇంతసేపు మనం కీచకుడు చేసిన పరాభవాన్ని ఆవిడ భరించిందని చెప్పుకోవడానికి ఇంకా 4-5 రోజులు పట్టేస్తుంది. కానీ నాకైతే ఇప్పటికిప్పుడే కీచకుడిని చంపేయాలనిపిస్తోంది. కానీ మనం మిగిలిన విషయాలన్నీ కూడా తెలుసుకుంటూ కీచకుడిని చంపాలి కాబట్టి ఒక 4-5 రోజులు పడుతుందేమో అనే బాధ కూడా ఉంది. కాబట్టి ఈ తల్లి భీమసేనుడి దగ్గరికి వెళ్ళడం మొదలుపెట్టింది. ఇప్పుడు ఈవిడ తిన్నగా భీమసేనుడు పడుకున్న వంటగది దగ్గరికి వెళ్ళింది. ఆయన చక్కగా పడుకుని నిద్రపోతున్నాడు. ఆ ప్రదేశం అంతా చీకటిగా ఉంది. ఆవిడ వెళ్ళి భీమసేనుడి చెయ్యి పట్టి తట్టింది.
తట్టి హాయిగా పడుకున్నారా అంది. వెంటనే ఆయన తత్తరపాటుతో లేచి, అమ్మా ద్రౌపదీదేవి ఇక్కడికే వచ్చేసింది, ఎవరూ చూడలేదు కదా అనుకుంటూ లేచాడు. ద్రౌపదీదేవి కీచకుడు వలన అంత బాధను అనుభవించింది, ఆమెకి ఎలా ఉపశాంతి కలిగించాలా అని మనసులో ఆలోచన చేస్తూ పడుకున్నాడు. అందుకని తటాలున లేచి కూర్చున్నాడు. కూర్చుని ద్రౌపది వంక చూసి, ఇంత రాత్రివేళ వచ్చావు, నువ్వు రావడం ఎవరూ చూడలేదు కదా అన్నాడు. అంటే ఆవిడంది, భీమసేన, నిండు సభలో నన్ను అంత అవమానం చేసి కీచకుడు వెళ్ళి నిద్రపోతున్నాడు, నువ్వు ఇక్కడికి వచ్చి హాయిగా నిద్రపోతున్నావు. ఓహో, నీ అన్నగారు ఏమీ చేయవద్దని అన్నాడు కదా, అందుకనే పడుకున్నావు కదూ అంది. అంటే కడుపులో ధర్మరాజు గారి మీద అక్కసు ఇంకా తీరలేదనే చెప్పుకోవాలి మనం. కాబట్టి ఇప్పుడు ధర్మరాజు గారు ఏమన్నా సరే కీచకుణ్ణి చంపేయాలి అన్నంత కోపం భీమసేనుడికి వచ్చేయాలి. ఈసారి ధర్మరాజే అడ్డుపడినా సరే కీచకుణ్ణి చంపేస్తాను, నువ్వు బెంగ పెట్టుకోకు ద్రౌపది అని భీమసేనుడు అనాలి. ఇది ఆలోచనతో కూడినదై ఉండాలి, కానీ ప్రతిజ్ఞావాక్యం ఆయన నోటి వెంట రావాలి. ఇది ఆవిడ కోరిక. అలా ఇప్పుడు భీముడితో మాట్లాడించాలి. అలా మాట్లాడించాలంటే భీముడిని రెచ్చగొట్టాలి. రెచ్చగొట్టాలి అంటే ముందు ఆయన ఏ స్థితిలో ఉన్నాడో తాను పరికించి పట్టుకోవాలి. ఆవిడంది, ఏం జరిగింది అని అంటావేమిటి? నిండు సభలో ఏం జరిగిందో నువ్వు చూడలేదా? అది చూసి మర్చిపోయావా? అందుకని ఇప్పుడు నన్ను ఏం జరిగింది అని అడుగుతున్నావు. ఒకవేళ చూసి మర్చిపోవలసినంత తేలిక విషయంగా అది నీకు అనిపిస్తే అసలు నేను అది నీకు చెప్పడం అనవసరం. ఒకవేళ ఏం జరిగిందో ఆ విషయాన్ని మొదటి నుంచి నా నోటి నుంచి వినాలని నీవు అనుకున్నట్లయితే ఏం జరిగిందో చక్కగా చెబుతాను విను అంది. అంటే అసలు ఏమైందో మొదటి నుంచి చెప్పు అన్నాడు భీమసేనుడు. ఆయన అలా అడగగానే మొట్టమొదట ఆమె సుదేష్ణ మందిరంలో ఉండడం, ఆమెకు పరిచర్య చేయడం, ఆ పరిచర్య చేసే సమయంలో కీచకుడు ఆ అంతఃపురంలోకి రావడం, అంతఃపురంలోకి వచ్చిన కీచకుడు ఆమెను చూసి మోహించి ప్రవర్తించకూడని రీతిలో ప్రవర్తించడం, ఆమెతో మాట్లాడకూడని మాటలు మాట్లాడడం, ఆ మాటలు విన్న ద్రౌపదీదేవి చిట్ట చివరకు ఏ మాట అతనితో చెప్పిందో చెప్పింది. తిక్కనగారు ఇవన్నీ ముందు రచన చేసేసే ఉన్నారు. ఇవన్నీ ద్రౌపది నోటి నుంచి వేరే మాటలతో చెప్పించి ఒక పద్యం మాత్రం ఇంత పూర్వం ఏం చెప్పిందో అదే మళ్ళీ చెప్పించారు. అంటే తిక్కన గారికి కూడా ఆ పద్యం అంటే ఎంత ఇష్టం వచ్చిందో చూడండి. ఆయనే రచన చేసిన ఆ పద్యం బలపడిందే అనిపించింది తిక్కన గారికి. కాబట్టి ఆవిడ చెప్పినటువంటి పద్యం ఏంటో తెలుసా అండి? ఆవిడ కీచకుడితో నేనేమన్నానో తెలుసా భీమసేన? దుర్వారోద్యమ బాహు విక్రమ రసాస్తోక ప్రతాపస్ఫుర గంధర్వాద ప్రతివీర నిర్మధన విద్యాపారగుల్ మత్పతుల్ గీర్వాణాకృతులేవురిప్పుడు నిన్ను దోర్లిన్ వెసంగట్టి గంధర్వులు మానము ప్రాణము గునుట తథ్యం బెమ్మయం కీచక అని చెప్పాను. విపరీతమైన బాహుపరాక్రమం ఉన్న నా భర్తలు నన్ను అలా అవమానించి ఉన్నటువంటి నిన్ను చంపడం పరమసత్యం సుమా కీచక అని నేను ఆనాడు చెప్పాను. ఆ తర్వాత అతను వెళ్ళిపోయాడు. నన్ను మదిరి తెమ్మనమని సుదేష్ణ కీచకుని వద్దకు పంపించింది. నన్ను కావాలనే పంపించింది. నేను మదిరి కోసం వెళ్ళాను. వెడితే ఆ దుర్మార్గుడు నన్ను ఒడిసి పట్టబోయాడు. నేను పారిపోయి వచ్చాను. నన్ను వెంట తరిమి పట్టుకోవడానికి వస్తుంటే నేను పరిగెత్తుకుంటూ రాజసభలోకి రావడం, అతను వెనక నుంచి వచ్చి నా కొప్పు పట్టుకుని నన్ను తనడం, నేను నేల మీద పడిపోవడం, ఆ తర్వాత నువ్వు చూడడం, మీ అన్నయ్య పెద్దతనం ప్రదర్శించడం, మీ అన్నయ్య పెద్దరికాన్ని నువ్వు పాటించడం, ఇవన్నీ నీకు తెలుసు కదా. ఇంకా నేను చెప్పేదేముంది అంది. ఇంతలా తన మనసులోని మాటనంతటినీ చెప్పేసి తన అక్కసనంతా వెళ్ళబుచ్చుకుంటున్నటువంటి ద్రౌపదీదేవి యొక్క మాటలకి భీమసేనుడు ఏ విధంగా జవాబు చెప్పాడు, ఏ విధంగా అతను కీచకుణ్ణి చంపడానికి ఉద్యుక్తుడవుతున్నాడు అనే విషయాన్ని మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.